లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన స్వామి చైతన్యానంద సరస్వతి విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. చైతన్యానంద ఫోన్లో పలువురు మహిళలతో చేసిన చాట్లను పోలీసులు గుర్తించారు. అందులో మహిళలను ఆకర్షించేందుకు చైతన్యానంద పలు వాగ్దానాలు చేశాడని సంబంధిత అధికారులు తెలిపారు. ఫోన్లో అనేక మంది మహిళా సిబ్బందితో దిగిన ఫోటోలను సేవ్ చేసుకున్నాడని, సామాజిక మాధ్యమాల్లో మహిళల ఫోటోలను స్క్రీన్ షాట్ తీసుకున్నాడని చెప్పారు. మరోవైపు చైతన్యానంద సహాయకులైన ఇద్దరు మహిళలను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. వసంత్ కుంజ్ ప్రాంతంలోని Shri Sharada institute of India management కళాశాల నిర్వహణ కమిటీలో స్వామి చైతన్యానంద సరస్వతి సభ్యుడిగా ఉన్నారు. చైతన్యానంద తమను లైంగికంగా వేధించాడంటూ ఆ కాలేజీలోని పదిహేడు మంది విద్యార్థులు ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఆగ్రాలోని ఓ హోటల్లో స్వామి చైతన్యానంద సరస్వతిని పట్టుకున్న పోలీసులు కోర్టు అనుమతితో విచారణ చేస్తున్నారు.